విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ చే సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది స్థలం జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం ఏసీ ఫంక్షన్ హాల్ విజయవాడ ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ సుజాత పృథ్వీ దేవుని వాఖ్యాన్ని అందిస్తున్నారు రండి ఇప్పటికీ అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుతున్నారు కుంటివారు నడుస్తున్నారు చీకటి శక్తులు చేతబడి శక్తులు చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు మీరు కూడా రండి దేవుని కార్యాలు పొందుకోండి ఏప్రిల్ రెండు ఉదయం పది గంటలకు విజయవాడ యేసుతో ప్రతిదినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను ప్రియ దేవుని పిల్లలారా ఉదయమే లేచరా ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినరా అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటున్నారు కదా మిరంతగానో వాగ్దానాల ద్వారా బలపరచబడుతున్నారు కదా మరి ఈ వాగ్దానాలు మనుషులనికి ఇవ్వట్లేదు కానీ దేవుడే తన యొక్క మరి తనే స్వయంగా నీకు వాగ్దానాలు ఇస్తున్నారు మరి ఆయన ఇచ్చే వాగ్దానాలు ఎంతో స్థిరమైనవి నమ్మకమైనవి ఆయన వాగ్దానాల ద్వారా మన జీవితాల్లో మనం బలమైన కార్యాలు మనం చూడగలుగుతాం దేవుని పిల్లలారా ఈ ఉదయ కాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకివ్వాలని ఆశతో ఎదురు చూస్తున్నారు మీరు కూడా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా మరి ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా సమయాలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పయో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును చూడండి ఈరోజు ఎంత శ్రేష్టమైన వాగ్దానం నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును అని ప్రభువారు సెలవిస్తున్నారు బ్రియదేవుని బిడ్డ చూడండి మనుషులకు ఉన్న అలవాటు ఏంటంటే మరి ఎవరైతే హోదాలో ఉంటారో మరి ఎవరైతే గొప్ప గొప్ప స్థాయిలో ఉంటారో ఎవరైతే మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారో మరి వారిని ఎక్కువగా ఘనపరుస్తూ ఉంటారు చాలామందిని మనం చూస్తూ ఉంటాం మరి రాజకీయ నాయకుల్ని ఎక్కువ ఘనపరుస్తూ ఉంటారు ఎందుకనంటే ఎందుకని వారిని ఎక్కువ కనపరుస్తారంటే మరి వారేమన్నా మరి అలా గనపరచడం వల్ల మా యొక్క మాకేదైనా సహాయం చేస్తారు ఆపదలో ఏదైనా మాకు మరి సహాయం చేస్తారని ఒక ఆలోచన చేత వారు మరి వీరికి ఏదన్నా సహాయం చేసి వారికి వీరి స్థితిగతులు ఏమన్నా మారుస్తారేమో అని చెప్పి అనే ఉద్దేశంతో మనుషుల్ని ఎక్కువ ఘనపరుస్తూ ఉంటారు కొంతమందిని చూస్తే మరి స్నేహితులెక్కువ ఘనపరుస్తూ ఉంటారు కొంతమందిని చూస్తే బంధువులను గనపరుస్తూ ఉంటారు ఏ మనుషుల్ని మనం గనపరిచినా మరి వారు మనల్ని ఘనపరచరు కానీ కానీ మన దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో మన దేవుడు అంటున్నారు నన్ను మీరు గణపరిస్తే గనక నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను ఘనపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ అవును మనము మనమందరము కూడా మన సృష్టికర్త అయిన దేవాది దేవుణ్ణి అనునిత్యము ఘనపరిచేవారంగా ఉండాలి చూడండి దావిదు తన యొక్క జీవితంలో మరి ఎప్పుడు చూసినా దేవుణ్ణే ఘనపరుస్తూ ఉండేవాడు అనునిత్యము దేవుణ్ణే ఘనపరిచాడు ఆయన అందుకే దేవుడు ఏం చేశాడు తెలిసా దావిదిని దావేదును కూడా మరి ఎంతో ఉన్నతంగా ఆయన ఘనపరుచుతూ వచ్చాడు కదా ప్రియ పిల్లలారా నిజమే చూడండి తృణీకరించబడిన వారి మధ్య అందరి మధ్య మరి దేవుడు ఎంతగానో దావిదీని ఘనపరిచాడు అలాగే దేవుణ్ణి ఘనపరిచిన మరి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించే దేవుడై ఉన్నాడు ఘనపరిచే దేవుడై ఉన్నాడు మరి దేవుణ్ణి ఘనపరిచిన ధాన్యాలను దేవుడు ఘనపరిచాడు ప్రియ దేవుని పిల్లలారా మనం కూడా అంతే మనుషుల్ని కాదు ఘనపరిచేది స్నేహితుల్ని కాదు ఘనపరిచేది బంధువుల్ని కాదు ఘనపరిచేది వారిని ఘనపరచడం వల్ల వారు తిరిగి మనల్ని గనపరచరు వారు గనపరచడం వల్ల మనకే వేలు రాదు కానీ దేవుణ్ణి మనం గనపరిచినట్లయితే మనం ఆరాధించే దేవుణ్ణి అనునిత్యము ఘనపరిచే వారంగా మనం ఉండినట్లయితే నా దేవుడు అంటున్నారు మరి మిమ్మల్ని నేను గనపరుస్తానని ప్రభు సెలవిస్తున్నారు ఏ దేవుని బిడ్డ మరి ఈ ఉదయ కాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో నువ్వు మనుషుల్ని గనపరుస్తున్నావా దేవుణ్ణి గనపరుస్తున్నావా మరి నువ్వు గనక దేవుణ్ణి గనపరిచే వ్యక్తివే అయితే అనునిత్యము ప్రతి సమయంలో కూడా దేవుణ్ణి గనపరిచే వ్యక్తివే అయితే దేవాది దేవుడు నీకిస్తున్న వాగ్దానం ఏంటంటే నిన్ను ఆయన గనపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు ఆయన నేను గనపరిస్తే ఎంత గొప్ప కృప అండది ఎంత గొప్ప దేవునండి మరి సర్వశక్తి సర్వశక్తి మందుడైన దేవాది దేవుడే మనల్ని గణపరచడం ఎంత ధన్యకరం అండి మరి దేవుని బిడ్డ మరి ఆయన గనపరిచే మనం మనముందాం మరి ఆయన ఇచ్చే మరి దీవెన ఆశీర్వాదాలు మనం పొందుకుందాం మరి ఈ ఉదయ కాలం ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం అందరూ పరిశుద్ధుడ మహోన్నతుడ వంద నాలుగు స్తోత్రాలు తండ్రి ఈ ఉదయ కాలం ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మాకు మీరు ఇచ్చి ఉన్నారు అయ్యా ఎవరైతే నిన్ను గనపరుస్తారు వారిని మీరు గనపరుస్తారని వాగ్దానం ఇచ్చి ఉన్నారు దేవానికి కొందనాలు స్తోత్రాలు అయ్యా దేవా నాయన ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరు అయా మనుషుల్ని గనపరిచేవారిగా కాక అయా అనునిత్యమో నాయన అయా తండ్రి మా కొరకు ప్రాణమిచ్చిన నిన్ను మా కొరకు రక్తం దారబోసిన నిన్ను అయా ఇదిగో తండ్రి నాయన పాప శాప బంధకాల నుంచి మమ్మల్ని విడిపించిన నిన్ను ప్రభావ మేమందరము కూడా ఘనపరిచే వారముగా ఉండినట్లుగా అయ్యా నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా అయా ఎవరైతే నిన్ను గనపరుస్తారో వారిని ఖచ్చితంగా నువ్వు ఘనపరుస్తానని వాగ్దానం ఇచ్చావు కదా తండ్రి నాయన ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని నాయన ఎవరైతే నిన్ను ఘనపరచడానికి సిద్ధపడుతున్నారో వారందరినీ మీరు ఘనపరచమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ఈ యొక్క ఉదయ కాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఎటువంటి అవసరతల్లో ఉన్నారో పిల్లలు ప్రభా వారి ప్రతి అవసరత నీ మహిమ ఐశ్వర్యంలోంచి తీర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన రోగులను అయ్యా ముట్టండి బలహీనలు బలపరచండి నా తండ్రి నాయన బిడ్డలు లేని వరకు బిడ్డలు దయచేయండి అయా నాయన ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా అయా ఇదిగో తండ్రి నాయనా ఈ యొక్క ఉదయకాలం ఎవరైతే బర్త్డేస్ మ్యారేజ్ డేస్ జరిగించుకుంటున్నారో వారి యొక్క జీవితాల్లో నూతనమైన ఆశీర్వాదాలు నూతనమైన దీవెనలు వారికి దయచేయమని అయా ఈ సంవత్సర కాలమంతా నీ కృపా క్షేమాలు వారితో ఉంచి నడిపించమని అయా మరి ముఖ్యంగా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరికీ తోడుగా ఉంచి నడిపించి మేము పొందుకునమని ఏసయ నామం పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె నా ప్రాణము నిన్ను కోరయేసయ్యా నన్ను చేరయ్యా